నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ.
ప్రింట్ తెప్పిస్తున్నాడా?
భార్య భర్తని ఫిజికల్ అపియరెన్స్ గురించి తరచూ కామెంట్ చేస్తే అది అతనికి మెంటల్ cruelety అవుతుంది అని డైవర్స్ అప్లై చేశారు. పర్మనెంట్ ఎలిమనీ లేకుండా విడాకులు మంజూరు చేసింది కోర్టు భర్త ఫేవర్గా. ఒడిషా హైకోర్టు భార్య ఫైల్ చేసింది అప్పీలు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు మీద. హైకోర్టు అనడం భార్య భర్తని అవమానపరచడం భర్తకి మెంటల్ crueltyగా పరిగణించవలసిందే అని ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేసింది. ఒరిస్సా హైకోర్టు అనడం ఏంటంటే భార్య అప్పీల్ ఫైల్ చేసింది, భార్య భర్త యొక్క ఫిజికల్ లోపాలను కామెంట్ చేయడం వల్ల భర్తకి మెంటల్గా టెన్షన్ అయింది. అది హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. మెంటల్ cruelty అయింది అవమానపరిచినందుకని విడాకులు మంజూరు చేసింది భర్తకి ఫేవర్గా. భార్య భర్త మీద సెక్షన్ 498 IPC criminal case పెట్టింది. భర్త విడాకులు ఫైల్ చేశాడు. ఫ్యామిలీ కోర్టు విడాకులు భర్తకి ఫేవర్గా మంజూరు చేయడం జరిగింది. ఈవెన్ ఒరిస్సా హైకోర్టు కూడా ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేసింది. భార్య భర్తని తరచూ అవమానపరచడము, ఈ విధంగా కామెంట్ చేయడం కూడా అది మెంటల్ cruelty అవుతుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ.